Welcome back to our channel. Today our topic is uh, interrogative sentences. Interrogative sentences అంటే మనం ఇతరుల్ని అడిగే ప్రశ్నల గురించి మాట్లాడుకునే సెంటెన్సెస్ని ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటాం. సో ఇందులో కొన్ని ఎగ్జాంపుల్స్ మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. So do, have, be, have, do forms and W H words. Okay, already మనం డిస్కస్ చేసుకున్నాం be forms, have forms and do forms. At the same time W H words. An interrogative sentence is a type of sentence that asks a question. It usually ends uh, with a question mark and often begins with a word like uh, W H words like who, what, where, when, why, how. So the question begins with the be forms. The verb is placed before the subject and positive questions. Okay, so ఇక్కడ మన questions begins with be form. Be form అంటే మనకి ఏం వస్తాయి? Am, is, are, was, were, ఇవన్నీ కూడా బీ ఫార్మ్స్ కింద వస్తాయి. The verb is placed before the subject. Subject already మనం డిస్కస్ చేసుకున్నాం కదా. Subjects I, we, you, he, she, it, they, ఇవన్నీ కూడా మనకి సబ్జెక్ట్స్ అంటారు. Okay, the verb is placed before the subject. For example ఇక్కడ చూడండి, యామ్ అనేది helping verb or verb, I అనేది subject. So the verb is placed before the subject. So subject ముందు వాడేదాన్ని ఏమంటాం? వర్బ్ అంటాం. సో ఇక్కడ క్వశ్చన్ అడిగేటప్పుడు యామ్ I late, నేను ఆలస్యంగా వచ్చానా? సో ఇలా ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేయాలి. Am I late, he ready, is he ready, is she at home, ఆమె ఇంట్లో ఉన్నదా? Are you okay, నువ్వు బాగానే ఉన్నావా? Are we friends, మేము స్నేహితులమా? Are they students? So ఇలా క్వశ్చనింగ్ వర్డ్స్ అనేవి ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి తెలిసినట్లయితే ప్రాక్టీస్ చేస్తే డైలీ ఖచ్చితంగా మనకి హ్యాబిట్యుయేట్ అవుతుంది. Daily we have to practice. Next, past interrogative be forms. So past interrogative ఏముంటాయి? వాజ్, వర్ అనేవి ఉంటాయి. So was, was I wrong, నేను తప్పుగా ఉన్నానా? లేదా was I అలా was I wrong, was I go, అలా ఏవైనా మనం అడిగేటప్పుడు was I wrong, was he there, అతను అక్కడ ఉన్నాడా? Was she sick, ఆమె అనారోగ్యంగా ఉందా? Were you tired, నువ్వు అలసిపోయావా? Were we late, మేము ఆలస్యంగా వచ్చాము? Were they happy, వారు సంతోషంగా ఉన్నారా? Next be forms. Next do forms. Do, do I have time, నాకు టైం టైం ఉందా? Do you have a pen, do you have a pen, నీకు పెన్ ఉందా? Does she have a car, అతని కార్ ఉందా? Does she have a job, ఆమెకు ఉద్యోగం ఉందా? Do we have a choice, మాకు ఒక ఎంపిక ఉందా? Do they have tickets? ఇలా. Did did I have a chance, నాకు అవకాశం వచ్చిందా? Did you have fun, నీకు నవ్వు వచ్చిందా? Did he have a phone, అతనికి ఫోన్ ఉందా? Did he have a did she have fear fever did she have fever, ఆమెకు జ్వరం వచ్చిందా? Did we have support, మీకు సహాయం ఉందా? Did they have homework, వారికి హోంవర్క్ ఉందా? నెక్స్ట్ డబుల్ హెచ్ వర్డ్స్. ఈ వర్డ్స్ చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం. మనం ఫ్రీక్వెంట్గా మాట్లాడేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం interrogative words, W H interrogative words. For example begins with W H word. For example what, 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 what is your name, నీ పేరేమిటి? What do you want, నీకేం కావాలి? What are you doing, what happen, what is this place, does it mean, దీనికి అర్థం ఏంటి? ఈ వర్డ్స్ మనం ఫ్రీక్వెంట్గా మన మైండ్లోని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. వెన్, ఎప్పుడు. When is your birthday, when do you wake up, నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావు? The train arrive, train ఎప్పుడు వస్తుంది? When did you come, నువ్వు ఎప్పుడు వచ్చావు? When will you go, ఎప్పుడు వెళ్తావు? When are you free, ఎప్పుడు ఖాళీగా ఉంటావు, ఎప్పుడు ఫ్రీగా ఉంటావు? ఈ వర్డ్స్ మనం డైలీ ప్రాక్టీస్ చేయాలి.
Where ఎక్కడ. Where are you? నువ్వు ఎక్కడ ఉన్నావు. Where do you live? ఎక్కడ నువ్వు ఎక్కడ ఉంటావు. Where is my phone? నా ఫోన్ ఎక్కడ ఉంది. సో ఈ వర్డ్స్తో మనం రిపీటెడ్గా చాలా కొత్త వర్డ్స్ని, కొత్త వర్డ్స్ని యూజ్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. Which which colour do you like? నీకు ఏ కలర్, ఏ రంగు అంటే ఇష్టపడతావు, అది ఇష్టం. Which book is yours? ఒక బంచ్ ఆఫ్ ఉంటే అందులో మనం ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసి అడిగే దీనికి which is your mobile? So we have two or three mobiles. మనకు రెండు కానీ మూడు ఎక్కువ ఉండేటప్పుడు అందులో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు which is అంటాం. ఓకే, అదే మెనీ ఉంటే which are many అనేటట్టు మాట్లాడతాం. Which subject is easy? నీకు ఏ సబ్జెక్ట్ బాగా సులభం. Okay, which one do you want? నీకు ఏది కావాలనుకుంటున్నావు అలా. హౌ ఎలా. How are you? ఎలా ఉన్నావు. How do you go to school? నువ్వు ఎలా స్కూల్కి వెళ్తావు. How does this work? ఇది ఎలా పనిచేస్తుంది. How does this work? ఇది ఎలా పనిచేస్తుంది. How did you do that? నీవు దాన్ని ఎలా ఎలా చేసావు. How did you do that? Okay, ఈ వర్డ్ మనం ప్రాక్టీస్ చేయాలి. హూజ్ ఎవరిది. Whose book is this? ఇది ఎవరి book. Whose pen whose phone rang? ఎవరి ఫోన్ మోగుతుంది. Whose turn is it? ఇప్పుడు ఎవరిది. హూమ్ ఎవరిని. Whom did you meet? నువ్వు ఎవరిని కలవాలి. Whom did you meet? Whom are you calling? నువ్వు ఎవరికి కాల్ చేస్తున్నావు. Whom are you whom are you calling? Whom do you want? నీకు ఎవరు కావాలి. Whom do you want to talk? నీవు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నావు. Whom should I trust? నేను ఎవరిని నమ్మాలి. Whom should I trust? Whom should I trust? నేను ఎవరిని నమ్మాలి. Whom did she invite? ఆమె ఎవరిని ఆహ్వానించింది. Okay, whom are they waiting for? వారు ఎవరి ఎవరి కోసం చూస్తున్నారు. ఓకే, ఈ వర్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండ్ మనం ఫ్రీక్వెంట్గా ప్రాక్టీస్ చేయాలి, త్వరగా ప్రాక్టీస్ చేయాలి, డైలీ ప్రాక్టీస్ చేయాలి, వాడుతూ ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు ఇతరులని అడుగుతూ ఉంటుంటే ఈ వర్డ్స్ మనకి గుర్తుండిపోతాయి. అట్లనే మాట్లాడేటప్పుడు వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇది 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 మన ఈరోజు video. I hope this video helps a lot to you and you have to practice and use these words while speaking with others. Okay, thank you. మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫర్ మోర్ వీడియోస్.